కనులున్నందుకు కలలు తప్పవు. రచన శ్రీహరికృష్ణ. ఒసై లాహిరి, మీ నాన్నేడే? ఆదివారం వచ్చిందంటే చాలు బజార్లంటే బలాదూరే. శ్రీనారాయణ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయన రాసిన పాటలపై సంగీత విభావరి త్యాగరాయ గాన సభలో ఉందట. నేను వెళ్తాను, అమ్మకు చెప్పు, నాకైతే కనపడలేదు మీ అమ్మ అని చెప్పి వెళ్ళాడు. ఈ త్యాగరాయ గానసభ దగ్గర ఉండటం కాదు కానీ ప్రతిరోజు ఆరు కాగానే బయలుదేరడం, తొమ్మిది గంటలు కొంపకి చేరటం. ఓ నాటకాలు లేవు, ఓ పాటల ప్రోగ్రాం లేదు, దేనికి పడితే దానికి వెళ్ళడమే. చస్తున్నా ఈయనతోటి. ఈరోజు ఆరున్నర ఏడింటికి లక్ష్మీకాంతన్నయ్య వచ్చి ఏదో నీకు పెళ్లి సంబంధం ఉంది చెప్పడానికి వస్తానని చెప్పాడు. మర్చిపోయినట్లున్నారు. వెళ్ళి పిలుచుకురా, మళ్ళీ అన్నయ్య వచ్చే వేళ అయింది. ఏం పర్లా, అయినా మీకు వంద సార్లు చెప్పా నేను ఇప్పుడే పెళ్ళి చేసుకోను అని. నాకు బ్యాంకులో జాబ్ వచ్చి కనీసం సంవత్సరం కూడా కాలేదు. కొన్నేళ్ల వరకు సంబంధాలు చూడదని చెప్పా. ఆహా, వినరుగా. మీరెన్ని సంబంధాలు చూసినా నేను చేసుకోను కాక చేసుకోను. రాని మామయ్యని నేనే చెప్పి పంపించేస్తా ఆయన్ని. ఏదో సంబంధం చెప్పడానికే కదే అన్నయ్య వచ్చేది. వెళ్ళు, వెళ్ళి మీ నాన్న పిలుచుకురా. కర్మ అంటూ బయలుదేరింది లాహిరి. హాల్ అంతా చూసింది, ఎక్కడ కనపడలా. శ్రీనివాసరావుకు ఫోన్ చేసింది. మధ్య వరుసలో ఉన్నానమ్మా, ఏమిటి అన్నాడు. మామయ్య వస్తా అన్నట్టు కదా, అమ్మ నిన్ను పిలుచుకురమ్మంది. రానని ఫోన్ చేశాడులే, అందుకే ఇక్కడికి వచ్చా. ఇప్పుడే ఇంటికి ఫోన్ చేసి మీ అమ్మకి చెప్పాలే అంటుంటే అనౌన్స్మెంట్ మొదలైంది. ఇంకా రెండు నిమిషాల్లో సంగీత విభావారి ప్రారంభమవుతుంది అని. పక్క సందులోనే ఇల్లున్నా ఇక్కడికి వచ్చి చూడటానికి ఎప్పుడూ వీలు పడదు. నాన్న ఎట్టాగు ఫోన్ చేసి చెప్పాడుగా అమ్మకి, కొద్దిసేపు పాటలు విని వెళ్తాలే అని లేడీస్ కూర్చున్న వైపు వెళ్ళి కూర్చుంది లాహిరి. ఏవో రెండు మూడు పాటలు విని వెళ్దాం అనుకున్న లాహిరి ప్రోగ్రాం బాగుండడంతో అక్కడే ఉండి అంతా అయిన తర్వాత ఇంటికి బయలుదేరారు శ్రీనివాసరావు లాహిరీలు. భోజనాలు చేస్తూ అడిగింది, నాన్న పాత పాటల్లో లిరిక్స్ ఎంత బాగుంటాయో కదా, నాకైతే ఆ తూర్పు పడమర సినిమాలో ఆవిడెవరో అద్భుతంగా పాడింది పాట, భలే బాగా పాడింది నాన్న, చాలా మీనింగ్ఫుల్గా ఉంది ఆ పాట రచన. ఏంటమ్మా అది? స్వరములు ఏడైనా రాగాలెన్నో, అడుగులు రెండైనా నాట్యాలెన్నో, అక్షరాలు కొన్నైనా కావ్యాలెన్నెన్నో అనే పాటేనా? నాకు కూడా చాలా చాలా బాగా ఇష్టమైన పాట అమ్మా అది అన్నాడు శ్రీనివాసరావు.
ఇప్పటిదాకా వినే వచ్చారుగా, ఇంకా దాని గురించే ఎందుకు ఏదో డిస్కషన్స్, తొందరగా తిని పడుకోండి, తెల్లారితే మళ్ళీ ఆఫీసులకి హడావిడిగా పరిగెత్తాలి, పొద్దున్నే లేవాలి, అప్పుడే పదింబావు అయింది కూడాను. సర్లేవే, నీకు ఆ టీవీ సీరియళ్ళు చూడటం తప్ప నీకెట్టాగు ఇట్లాంటి వాటిల్లో ఇంట్రెస్ట్ లేదు కదా, ఇలాంటివి మాకు ఇష్టం, వెళ్ళి చూస్తాం, ఎంజాయ్ చేస్తాం అంటుంటే తండ్రి కూతుళ్ళు ఇద్దరూ నవ్వుకున్నారు. నవ్వింది చాలే, లేవండి, వెళ్ళి తొందరగా పడుకోండి అంది విజయలక్ష్మి. పడుకుందన్న మాటే కానీ లాహిరికి ఒకటే ఆలోచనలు. సెంటు షాప్కి వెళ్తే ఎంతో కొంత పరిమళం ముక్కుకు సోకినట్లే మంచి మిత్రుల పెద్దవాళ్ళు చెప్పే మంచి మంచి మాటలు లాంటివి వింటే చాలా విజ్ఞానం పొందవచ్చు అన్నది నూటికి నూరు పాళ్ళు నిజమేనేమో. సాయంత్రం విన్న పాట లోగడ కొన్నిసార్లు విన్నా కానీ ఈరోజు ఎంతో డీప్గా విన్నా. అబ్బబ్బబ్బబ్బా, ఏం అర్థం ఉంది ఆ పాటలో. పాటలో ఉన్న ప్రతి చరణంలోనూ అద్భుత భావన, భలేగా ఉంది ఆ పాట అనుకుంటూ పాటను గుర్తు చేసుకుంటూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది లాహిరి. విధి చాలా విచిత్రమైంది, చాలా గొప్పది. అది ఎక్కడెక్కడి వాళ్ళను మనతో కలుపుతుంది. అది స్నేహితులుగాను, ఆత్మీయులుగాను, లేకపోతే జీవిత భాగస్వాములుగాను కలిపి బంధాల్ని, ప్రేమను, ఆప్యాయతలను పెంచుతుంది. ఒకవేళ దానికి తిక్కరైతే మన తన అనుకునే అందరినీ దూరం చేస్తుంది. అందుకే అన్నాడేమో ఓ సినీ రచయిత, విధి చేయు వింతలన్నీ మతిలేని చేష్టలే అని. ఆ విధి పెళ్ళి అప్పుడే వద్దు అని భీష్మించుకున్న లాహిరిని టచ్ చేసింది. ఈ మాట మామయ్యని రాని నేనే చెప్పి వెనక్కి పంపిస్తా అన్న లాహిరి మామయ్య వస్తానన్న రోజు కాకుండా పది రోజుల తర్వాత వచ్చాడు. తను తెచ్చిన సంబంధం గురించి అమ్మకి నాన్నకి చెప్తున్నాడు. నెమ్మదిగా గదిలోంచి వచ్చి, నేను కూడా మీరు మాట్లాడే ఆ టాపిక్లో పార్టిసిపేట్ చేయొచ్చా మామయ్య అని అడిగింది. భలే దానివే, టాపిక్ నీ మీద అయినప్పుడు పార్టిసిపేట్ చేయడానికి ఏముందమ్మా, అభ్యంతరం ఏముంటుంది, రామ్మ వచ్చి కూర్చో అన్నాడు లక్ష్మీకాంతయ్య. చాలా thanks మావయ్య, మా నాన్నకి చాలా శ్రమ తగ్గిస్తున్నావు. మామయ్య ఒక విషయం అడుగుతా, ఏమీ అనుకోవద్దు. అమ్మా నాన్న మీరు కూడా ఏమీ అనుకోవద్దు, మీ అందరికి కూడా నేను శ్రమ తగ్గిద్దాం అనుకుంటున్నా అని కొద్దిసేపు ఆగి, అంటే మీరేం కంగారు పడక్కర్లే, నేను అందంగా ఉండనా మావయ్య? నా ఉద్యోగం బాగాలేదా? నేను మీ ఇంటికే కోడలుగా వస్తే మీకేమైనా అభ్యంతరమా? సుందర్భావకి భార్యగా నేను పనికిరానా అని అడిగేసరికి కాసేపు అంతా ఆశ్చర్యపోయారు. భలే దానివేరా తల్లి, నువ్వు మా ఇంటి కోడలుగా వస్తే అంతకంటే ఆనందం ఏముంటుంది? నీకా బ్యాంకులో జాబు, మావాడేమో అగ్రికల్చర్ బీఎస్సీ చదివి ఉద్యోగం అంటే ఇష్టం లేక వ్యవసాయమే చేసుకుంటున్నాడు. అసలు నీకు ఏ ఇంజనీరు ఇంకా ఇంకా మంచి సంబంధాలు మీద ఇష్టం ఉంటుందనుకున్నా. చాలా సంతోషం తల్లి. మరి మీ అమ్మానాన్నలకి ఇష్టమైతే, నువ్వు మనస్ఫూర్తిగా మా సుందరాన్ని ఇష్టపడితే చాలా హ్యాపీ తల్లి అన్నాడు లక్ష్మీకాంతయ్య. మామయ్య, మీకు చెప్పేంత దాన్ని కాదు కానీ అభిప్రాయంలో మనిషి బ్రతకడానికి కానీ సంపాదించుకోవడానికి కానీ బోలెడు మార్గాలు ఉండొచ్చు. కానీ ఎంత సంపాదించినా ఈ జానడి పొట్ట గురించే కదా. అందుకే నాకు వ్యవసాయం అన్నా రైతులన్నా చాలా ఇష్టం. సుందర్ బాబా ఉద్యోగానికి పోకుండా వ్యవసాయం చేస్తున్నందుకు చాలా సంతోషం వేసింది. అందుకే సిగ్గు విడిచి అడిగా. తప్పైతే క్షమించండి అంటూ లోపలికి వెళ్ళిపోయింది లాహిరి. అంగరంగ వైభవంగా అంటారే అలా జరిగింది లాహిరి సుందర్ల పెళ్ళి. లాహిరి, నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగానూ ఆనందంగానూ ఉంది, నువ్వేంటి నన్ను పెళ్లి చేసుకోవడం ఏమిటి అని. మనం వరుసకి మామయ్య అత్తయ్య అని పిలుచుకునే వాళ్ళమే కానీ మనం బంధువులం కాదు. నేను మీ సొంత మేనమామ కొడుకుని గాను, మా అమ్మ నాన్న సొంత మేనమామ మేనత్తలు కూడా కాదు. విధి రాతంటే ఇదేనేమో. ఒకసారి నిన్ను పెళ్లి చేసుకుంటే అనే భావన వచ్చింది. అమ్మా నాన్నలకి చెప్తే తాట తీస్తారని మనసులోంచి ఆ భావన తీసేశా. అయినా నాలో ఏం నచ్చింది లాహిరి నీకు? నిజంగానే నా అంత లక్కీ ఫెలో ఎవ్వరూ లేడేమో అని అనిపిస్తోంది మన పెళ్ళైన దగ్గర నుంచేను అంటూ లాహిరిని దగ్గర తీసుకున్నాడు. అబ్బా చెబుతారు ఆశ దోశ అప్పడం అంటూ అతని కౌగిల్లో ఒదిగిపోయింది లాహిరి. పదిహేను సంవత్సరాల వ్యవధిలో ముగ్గురు పిల్లలకి తల్లిదండ్రులు అయ్యారు. ఇద్దరి కొడుకులకు తమ పేర్లను ఇచ్చేసి శ్రీనివాసరావు, లక్ష్మీకాంతయ్యలు, విజయలక్ష్మి బుడ్డదానికి తన పేరులో సగం ఇచ్చేసి వాళ్ళకి బాయ్ చెప్పేసి పైకి వెళ్ళిపోయారు. నాలుగు సంవత్సరాల క్రితం బావ ఎంత దిగులు పడ్డాడు. ఒకే సంవత్సరంలో మామయ్య అత్తయ్యలు కాలం చేయడం, పిల్లలు చిన్నవాళ్ళు, పంట మీద వచ్చిన ఆదాయం అంతా అత్త మామయ్యల కర్మకాండలకు సరిపోవడం, తర్వాత సంవత్సరం పంటకు తెగులు, కనీసం పెట్టుబడి డబ్బులు కూడా రాకపోవడం, మూడో సంవత్సరం కూడా వరదలు వచ్చి పంట కొట్టుకుపోవడం, ఇక నాలుగో సంవత్సరం సరైన గిట్టుబాటు ధర లేక చాలా కష్టపడ్డారు. అది చూసి చాలా డీలా పడిపోయాడు సుందర్. మనుషుల జీవితాల్లో సంతోషాలు సుఖాలు ఎప్పుడొస్తాయో తెలియవు కానీ కష్టాలు మటుకు రోజుకో కొత్త రూపంలో వస్తూ ఉంటాయి. వెధవ కష్టాలు ఎప్పుడూ నాకే వస్తాయి అని అనుకోకుండా వాటిని ఇష్టంగా ఇష్టంగా దాటి చూడు, విజయాలు వా వాటంతట అవే ఎలా ఎదురవుతాయో నీకే తెలుస్తుంది అని నువ్వు చెప్పావు. ఓర్పుగా ఉంటే ఎంత కష్టంగా ఎంత బాధగా ఉంటుందో కానీ దాని ప్రతిఫలం మటుకు చాలా అద్భుతంగా ఉంటుంది లాహిరి. మన అదృష్టం బాగుండి నీకు బ్యాంకులో జాబ్ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే వద్దులే, తలుచుకుంటేనే భయం వేస్తుంది. నువ్వు ధైర్యం చెప్పకపోతే వద్దులే, అమ్మో మళ్ళీ అలాంటి రోజులు రాకూడదు అని భగవంతుని కోరుకుంటున్నా అన్నాడు సంతోష్. కనులున్నందుకు కలలు తప్పవు. ఒసాయ్ సుశీల, ఏందే ఇంకా తొంగున్నావా? ఐదు బావ అయిందే, పనిలోకి వెళ్ళాలి కదా, అవన్నీ చూసుకుని మళ్ళీ కాలేజీకి పోవాలి కదా, ఏంది లే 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 అంటూ లేపింది సుశీలని. అబ్బబ్బబ్బా, బంగారం లాంటి కలను చెడగొట్టావు కదే అంది తను కన్న కలల్లో లాహిరిగా మారిన సుశీల. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదో వ్యవసాయం మీద ఉన్న మక్కువతో ఈ చిన్న కథ రాశా. మీ శ్రీహరికృష్ణ.